Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఏపీ హిస్టరీ అనేది మనకి ఓకే ఎస్ఐ పీసీ ఎగ్జామ్స్ కానీ లేదంటే గ్రూప్ 2 మెయిన్స్లో అయితే మనకి 75 మార్కులకి సంబంధించిన పేపర్ అనమాట. అయితే ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అలాగే మీకు కనుక complete theoretical AP history classes కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా క్లాసెస్ నేనే చెప్పాను టోటల్గాను. అలాగే దానికి రిలేటెడ్ మెటీరియల్ కూడా మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. మరి దానికోసం మీరు మన Balu IQ యాప్ని డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించిన పేపర్ 1 కూడా మీకు అందుబాటులో ఉంది. దీంతోపాటు వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే కూడా మన దగ్గర హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించిన కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కృష్ణపక్షం, ఊర్వశి ఎవరి యొక్క రచనలు? ఓకేనండి, కృష్ణపక్షం మరియు ఊర్వశి అనేవి ఎవరి యొక్క రచనలు? కృష్ణపక్షం నెక్స్ట్ ఊర్వశి. సో మనకు తెలుసు కదా కృష్ణపక్షం, శుక్లపక్షం అని. పక్షం అంటే 15 రోజులు అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఎవరి రచనలు అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం, దేవులపల్లి కృష్ణశాస్త్రి, కట్టమంచి రామలింగారెడ్డి అండ్ విశ్వనాథ సత్యనారాయణ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అండి. సో ఇతన్ని ఆంధ్ర షెల్లీ అంటారు యాక్చువల్లీ. ఓకే, సో ఆంధ్ర షెల్లీ అంటే యాక్చువల్లీ యూరోపియన్ రైటర్ అనమాట షెల్లీ. ఓకే, సో అతను ఓకే మనకేంటంటే ఏపీలో తీసుకుంటే అటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తిగా ఇతనికి ఆంధ్ర షెల్లీ అంటారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని. ఆ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఏంటంటే సినిమా పాటలు కూడా రాయడం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే తెలుగు సినిమాల్లో మొట్టమొదటి సాహిత్యానికి ఇచ్చినటువంటి అంటే లిరిక్స్కి సంబంధించిన అవార్డు నంది అవార్డులో ఫస్ట్ కూడా కృష్ణశాస్త్రి గారికి వచ్చిందనమాట అవార్డు. మళ్ళీ నెక్స్ట్ తీసుకుంటే చిలకమర్తి మనకి లక్ష్మీనరసింహ గారు తీసుకుంటే మనకి గణపతి అనే నవల రాయడం జరిగింది. ఓకే, అలాగే మనకి నవ్వుల గని ఇవన్నీ కూడా మనకి చిలకమర్తి లక్ష్మీనరసింహ గారివి. అలాగే నెక్స్ట్ కట్టమంచి రామలింగారెడ్డి తీసుకుంటే మొట్టమొదటి వీసీ అండి మనకి ఆంధ్ర యూనివర్సిటీకి. అలాగే ముసలమ్మ మరణం అనే పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది మనకి సిఆర్ రెడ్డి గారు. నెక్స్ట్ అలాగే విశ్వనాథ సత్యనారాయణ గారు తీసుకుంటే మనకి జ్ఞానపీఠ అవార్డు ఓకే వచ్చినటువంటి మొట్టమొదటి తెలుగు వ్యక్తిగా మనకు తెలుసును. ఓకేనండి, మనకి తీసుకుంటే విశ్వనాథ సత్యనారాయణ గారు చాలా చాలా ఫేమస్ అనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే ఓకే రైట్, విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే పుస్తకాన్ని రచించి విశాలాంధ్ర ఏర్పాటు వలన తెలుగువారికి కలిగే ప్రయోజనాలను వివరించింది ఎవరు? ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలండి విశ్వనాథ సత్యనారాయణ గారికి సంబంధించి మనకి అతను 1000 పడగలు అనే పుస్తకాన్ని రాయడం జరిగిందనమాట విశ్వనాథ సత్యనారాయణ గారు. మరి ఆ 1000 పడగల పుస్తకాన్ని ఓకే మనకి హిందీలో రచించినటువంటి ప్రధానమంత్రి ఎవరు? కింద కామెంట్లో చెప్పండి. ఓకే, 1000 పడగలు విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి 1000 పడగల పుస్తకాన్ని హిందీలోకి సహస్ర ఫండ్ అనే పేరుతో ఓకే ఎవరు ట్రాన్స్లేట్ చేశారో కింద కామెంట్స్లో చెప్పండి. చూడండి, విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే పుస్తకాన్ని రచించి విశాలాంధ్ర ఏర్పాటు వలన తెలుగువారికి కలిగే ప్రయోజనాలను వివరించింది ఎవరు? విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే పుస్తకాన్ని రాసి తెలుగు ఓకే ప్రజలందరూ కలిసి ఉండడం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి చెప్పారనమాట ఆ బుక్లోనే. ఆ పుస్తకం రాసింది ఎవరు? నెమలి పట్టాభి రామారావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, అయ్యదేవర కాళేశ్వర గారు, నెక్స్ట్ కాశీనాథ నాగేశ్వర గారు అండి. ఆన్సర్ వచ్చేసి పుచ్చలపల్లి సుందరయ్య గారు. వాస్తవానికి విశాలాంధ్ర అనే కాన్సెప్ట్ ఫస్ట్ తీసుకొచ్చింది ఎవరంటే కమ్యూనిస్టులు, అంటే కమ్యూనిస్ట్ లీడర్ అయిన యాక్చువల్లీ.
అప్పట్లో మద్రాసులో భాగంగా ఆంధ్ర ప్రాంతం ఉన్నప్పుడు ఓకే, సో అందులోంచి బయటకు వచ్చి మొత్తం తెలుగు వాళ్ళంతా కలిపి కనుక ఉంటే విశాలాంధ్రగా కనుక ఏర్పాటైనట్లయితే ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి చెప్పిన వ్యక్తి అనమాట పుచ్చలపల్లి సుందరయ్య గారు. దానికోసం ఆయన విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే పుస్తకం రాశారు. అలాగే ఐదేవర కాళేశ్వరరావు గారు కూడా ఆయన ఫైట్ ఆయన చేయడం జరిగిందండి. ఇక్కడ తీసుకుంటే మనకి 1949 నవంబర్ 26 మనందరికీ తెలిసిన ఏంటంటే మనకి రాజ్యాంగ పరిషత్తు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి తేదీ అది కదా. మనం నేషనల్ లా డేగా కూడా చేస్తాం మనం 26 నవంబర్ని. మరి అదే రోజు యాక్చువల్లీ విజయవాడలో ఓకే విశాలాంధ్ర మహాసభను కూడా ఏర్పాటు చేశారనమాట. ఈ రెండింటిని మీరు సింక్ చేసుకోవచ్చు, పాలిటీకి ఒకటి, హిస్టరీకి ఒకటి. ఓకేనా, చాలా ఫేమస్ అండి కాళేశ్వరరావు గారు కూడాను. అలాగే మరి కాశీనాథ నాగేశ్వర గారు తీసుకుంటే మనందరికీ తెలిసిన అమృతాంజన్ అనే దాన్ని మనకి ప్రారంభించడం జరిగింది. అలాగే శ్రీబాగ్ అనేది వాళ్ళ యొక్క బిల్డింగ్ నేమ్ అనమాట. అక్కడ మనకి శ్రీబాగ్ ఒడంబడిక అయితే జరిగిందండి. శ్రీబాగ్ ఒడంబడిక ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య 1937లో జరిగింది. అలాగే నెమలి పట్టాభిరామారావు గారు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, రాయలసీమ మహాసభల యొక్క మొట్టమొదటి అధ్యక్షులు అనమాట మనకి నెమలి పట్టాభిరామారావు గారు. ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. గద్య తిక్కన గద్య వాంగ్మయ బ్రహ్మ అని ఎవరిని పిలుస్తారంట? ఓకే, గద్య తిక్కన మరియు గద్య వాంగ్మయ బ్రహ్మ అని ఎవరిని పిలుస్తారంట? నడింపల్లి నరసింహారావు, దేశరాజు పెదబాపయ్య, కందుకూరు వీరేశలింగం, దువ్వూరి రామిరెడ్డి అండి. చూడండి, కందుకూరు వీరేశలింగం గారండి. ఓకే, తిక్కన మనకు తెలిసిన ఏంటంటే మనకి ఓకే పద్య రచనలు చేసేవారిలో ఫేమస్ తిక్కన యాక్చువల్లీ కదండి. మనకి నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ, నన్నయ్య రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి, తిక్కన మనకి మనుమసిద్ధి రెండవ మనుమసిద్ధి ఆస్థాన కవి, ఎర్రాప్రగడ వచ్చేసి మనకి ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. అలా గద్య భాగంలో మనం తెలుగు చదివేటప్పుడు గద్య భాగం పద్య భాగం రెండు ఉంటాయి, తర్వాత నాన్ డీటెయిల్ ఒకటి ఉంటుంది మనకి యాక్చువల్లీ. అలా ఏంటంటే ఈ గద్యంలో అంటే ఏదైతే గద్య రచనల్లో తిక్కన వంటి వ్యక్తి అన్నది మనకి వీరేశలింగం గారికి ఉన్నటువంటి బిరుదు అనమాట. గద్య తిక్కన, అలాగే గద్య వాంగ్మయ బ్రహ్మ. ఓకేనండి, ఇది కూడా మనకి అనమాట. మరి ఇక్కడ తీసుకుంటే మిగతా వాళ్ళు ఎవరంటే నడింపల్లి నరసింహారావు గారిని గుంటూరు కేసరి అంటారు. దేశరాజు పెదబాపయ్య గారి స్పెషాలిటీ ఏంటంటే మనకి కందుకూరి వీరేశలింగం గారిని, రఘుపతి వెంకటరత్న నాయుడు గారిని, అలాగే దేశరాజు పెదబాపయ్య గారి ముగ్గురిని కలిపి బ్రహ్మ సమాజ త్రయంగా చెప్తారు. ఎందుకంటే బ్రహ్మ సమాజ యొక్క సిద్ధాంతాలని ఆంధ్ర ప్రాంతంలో ఓకే బాగా మనకి ప్రచారం చేసిన వ్యక్తులు ఎవరంటే వీళ్ళు ముగ్గురు అనమాట, బ్రహ్మ సమాజ త్రయంగా అంటారండి. మరి కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను, ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. క్రింది వాళ్ళ సరికానిది ఏది? కవిరాజు తుమ్మల సీతారామమూర్తి, కవిభూషణ్ రాయప్రోలు సుబ్బారావు, బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్న నాయుడు, దక్షిణ భారత గోఖలేని మోచర్ల రామచంద్రరావు. మరి వీటిలో కరెక్ట్ కానిది ఏంటంటే మనకి ఓకేనండి కవిరాజు అండి. కవిరాజు ఎవరంటే మనకి యాక్చువల్లీ తుమ్మల సీతారామమూర్తి గారు కాదండి, మనకి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అండి. యాక్చువల్లీ తుమ్మల సీతారామమూర్తి గారిని ఏమంటారంటే తెలుగు లెంక అంటారు యాక్చువల్లీ. ఓకేనండి, కవిరాజు ఎవరంటే మనకి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అండి మనకి యాక్చువల్లీ. ఈయన సూత పురాణం, శంభూక వధ లాంటి పుస్తకాలు రాయడం జరిగింది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం త్రిపురనేని రామస్వామి చౌదరి గారు వాళ్ళ అబ్బాయి త్రిపురనేని గోపీచంద్ గారు అనమాట. అతను ఓకే అసమర్థన జీవిత యాత్ర పేరుతో పుస్తకం రాశారని చెప్పి ఇంచుమించు మనం ఓకే, ఎక్కడో దగ్గర మనం ఏపీ హిస్టరీకి సంబంధించిన ఎంసీక్యూలు చేసిన ప్రతిసారి కూడా నేను ఆ పుస్తకాన్ని మీకు అడ్రస్ చేసి చెప్తున్నాను యాక్చువల్లీ కదా, అదొకటి. నెక్స్ట్ గణపతి నవల ఒకటి, రైట్. మరి ఇక్కడ చూడండి, రాయప్రోలు సుబ్బారావు గారు అండి. రాయప్రోలు సుబ్బారావు గారు ఏంటంటే మనకి ఏ దేశం ఏగినా ఎందుకు ఆలడినా మనకి పాట రాయడం జరిగింది అనమాట, పొగడరా నీ తల్లి భూమి భారతని అని. నెక్స్ట్ అలాగే రఘుపతి వెంకటరత్న నాయుడు గారి గురించి ఇందాక మనం చెప్పుకున్నాం, ఆయన బ్రహ్మర్షిలో ఒకళ్ళని చెప్పుకున్నాం నాయుడు గారి గురించి. నెక్స్ట్ దక్షిణ భారతదేశ గోఖలే మోచర్ల రామచంద్ర గారు. మనకి దక్షిణ భారతదేశ గోఖలే ఏంటి, మనకి భారతదేశంలో గోపాలకృష్ణ గోఖలే గారు ఎవరైతే ఉన్నారో మనకి ప్రిన్సిపల్స్ ఆఫ్ పొలిటికల్ హిస్టరీ అనే పుస్తకాన్ని రాశారు. అట్ the same time ఏంటంటే మనకి 1905లో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని ప్రారంభించడం కానీ, లేదంటే మితవాదులందరికీ నాయకుడిగా ఉన్నారు. అలాగే మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు కూడా మనకి గోపాలకృష్ణ గోఖలే గారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఇవన్నీ అంటే గోపాలకృష్ణ గోఖలే గారు ఓవరాల్ ఇండియాలో ఎలా చేశారో సౌత్ ఇండియాలో ఆ స్థాయిలో మోచర్ల రామచంద్రరావు గారు ఫైట్ చేశారనే ఉద్దేశంతో అతనికి దక్షిణ భారతదేశ గోఖలే అని చెప్పేసి టైటిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే దక్షిణ భారతదేశ విద్యాసాగరుడిగా మనం ఎవరిని చెప్తాంటే కందుకూరు వీరేశలింగం గారని చెప్తాం యాక్చువల్లీ. విద్యాసాగర్ ఏంటంటే మనకి ఆయన 1856లో వితంతు పునర్వివాహ చట్టం రావడంలో క్రూషియల్ రోల్ ప్లే చేసిన వ్యక్తి అనమాట విద్యాసాగర్ గారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆయన కూడా. నెక్స్ట్ అండి, భారతదేశంలో మొట్టమొదటి జిల్లా స్థాయి కాంగ్రెస్ కమిటీ. చూడండి, జిల్లా స్థాయి కాంగ్రెస్ కమిటీ అంటే డీసీసీ అంటారండి యాక్చువల్లీ. ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉంటే ప్రతి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీని పీసీసీగా చెప్తారు యాక్చువల్లీ. పీసీసీ అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అనమాట. అలా జిల్లా లెవెల్లో అయితే డీసీసీ అంటారు, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ. ఇండియా మొత్తం మీద మొట్టమొదటి డీసీసీ ఏర్పాటైందనమాట. ఎక్కడ ఏర్పాటైంది చూద్దాం. భారతదేశంలోనే మొట్టమొదటి డీసీసీ ఇది. కృష్ణా, గోదావరి, గుంటూరు, ప్రకాశం అంటే కృష్ణా జిల్లా డీసీసీ అండి. తర్వాత గోదావరిది కూడా వచ్చిందనమాట. మరి ఇక్కడ చూద్దాం ఒకసారి. కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీ 1892 జూలైలో ఏర్పాటు చేయబడింది. సో ఇది భారతదేశంలో మొట్టమొదటిది అనమాట యాక్చువల్లీ. అయితే దీని మీటింగ్ వచ్చేసి మనకి 1892లో గుంటూరులో జరిగిందండి. మీటింగ్ గుంటూరులో జరిగింది. అలాగే దీనికి అధ్యక్షులు ఎవరంటే రామస్వామి గుప్తా గారు అనమాట. ఓకే, ఇతను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో క్రియాశీలక సభ్యులైన. అలాగే కృష్ణా జిల్లా కాంగ్రెస్ మీటింగ్ ఏంటంటే 1893 జూన్లో మచిలీపట్నంలో జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, మరి చాలా ఇంపార్టెంట్ అంటే కృష్ణా జిల్లా కాంగ్రెస్ మీటింగ్స్ అనేవి ఎక్కడెక్కడ జరిగాయి అన్నది కూడా మనం మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది మీకు. రైట్, నెక్స్ట్ చూద్దామండి. రైట్, కృష్ణస్వామి దేవాలయం, విఠలాస్వామి దేవాలయం నిర్మించిన వారు ఎవరండి? ఓకే, నేను మీకు మోస్ట్లీ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సరిగా కనిపించట్లేదు అన్నారని చెప్పేసి అన్నీ కూడా మీకు బ్లాక్ లెటర్స్లో ఇచ్చాను. వైట్ బోర్డు మీద బ్లాక్ లెటర్స్ ఇచ్చాను, ఎందుకంటే రెడ్ బ్లూ కలర్ ఇస్తుంటే అవి మాకు సరిగా కనిపించట్లేదు సార్ వీడియో చూస్తున్నప్పుడు అన్నారు. సో మొత్తం మీకు బ్లాక్లోనే ఇచ్చాను. అండ్ అలాగే నేను కూడా చివరికి నిలబడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. రైట్, కృష్ణస్వామి దేవాలయం మరియు విఠలస్వామి దేవాలయం నిర్మించిన వారు ఎవరు? అచ్యుత దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, రెండవ దేవరాయలు, మొదటి దేవరాయలు అండి. ఆన్సర్ వచ్చేసి కృష్ణదేవరాయలు అనమాట. సో కృష్ణస్వామి దేవాలయం, విఠలస్వామి దేవాలయం నిర్మించిన వారు అంటే మనకి ఎస్కేడి అనమాట. అలాగే ఈ నిర్మించిన మరొకటి ఏంటంటే మనకి పురంధరదాస మఠం కూడా మనకి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. సో కృష్ణదేవరాయలు ఏంటంటే మనకి ఈయన తుళువ వంశానికి చెందినవారండి. సో 1509 నుండి 1529 వరకు మనకి శ్రీకృష్ణదేవరాయలు మనకి పరిపాలించడం జరిగిందనమాట. టోటల్గా తీసుకుంటే మనకి సంగమ, సాళువ, తుళువ, అరవీటి అనమాట. మొత్తం 4 వంశాల్లో విజయనగర సామ్రాజ్యం పరిపాలిస్తే 1336 నుంచి 1646 వరకు, అందులో 1509 నుంచి 1529 వరకు మనకి కృష్ణదేవరాయలు గారు పరిపాలించడం జరిగింది. సో ఈయన కాలంలో మనకి అష్టదిగ్గజాలు అనేటటువంటి కవులు కూడా ఉండేవారండి. చాలా చాలా ఇంపార్టెంట్. డీటెయిల్గా మీకు మొత్తం విజయనగర సామ్రాజ్యం అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే విజయనగర సామ్రాజ్యం అనేది ఇండియన్ హిస్టరీకి కూడా ఇంపార్టెంటే కాబట్టి ఇండియన్ హిస్టరీలో కూడా మనం యాడ్ చేయడం జరిగింది. ఏపీ హిస్టరీలో చేసిన కొన్ని శాతవాహనులు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, నెక్స్ట్ గోల్కొండ కుతుబ్ షాహీలు, ఈ నాలుగు స్టూడెంట్స్ చాలామంది అడిగారు, సరే మాకు ఇండియన్ హిస్టరీలో కూడా యాడ్ చేయండి, ఏపీ హిస్టరీలో ఉన్నవంటే వాళ్ళకి కూడా యాడ్ చేయడం జరిగింది. సో మిగతా టాపిక్ అంతా కూడా ఓన్లీ ఏపీ స్పెసిఫిక్గా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మనకి ఇక్ష్వాకులు కానీ విష్ణుకుండినులు కానీ ఇదంతా కూడా. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ చూడండి అమ్మా, ఘటిక వాస్తవ పుణ్య సంచయ అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? ఘటిక వాస్తవ పుణ్య సంచయ అనే బిరుదు కలిగినటువంటి వారెవరు? ఆప్షన్స్ ఇంద్ర భట్టారక వర్మ, నాలుగవ మాధవవర్మ, విక్రమేంద్ర వర్మ, గోవిందవర్మ అండి. చూడండి ఇంద్ర భట్టారక వర్మ అనమాట. చూడండి ఇక్కడ ఇంద్ర భట్టారక వర్మ వచ్చేసి AD 528 నుంచి 555 వరకు పరిపాలించారండి. ఇతను విక్రమేంద్ర వర్మ యొక్క కొడుకు అనమాట. ఇతని బిరుదు ఘటికావాస్త పుణ్య సంచయ. ఇతను ఘటిక అనే విద్యా సంస్థలను ఏర్పాటు చేసిన మొదటి రాజు, అందుకని ఇతనికి బిరుదు ఇచ్చారనమాట. యాక్చువల్లీ కేసరగుట్ట సమీపంలో ఘటికేశ్వర అనే ఘటికను ఏర్పాటు చేశారు. ఘటికలో బ్రాహ్మణ పండితులు విద్యాబోధన చేసేవారు యాక్చువల్లీ. ఓకేనండి. వాస్తవానికి తీసుకుంటే పల్లవులు ఏర్పాటు చేసిన విద్యా సంస్థలను ఏమంటారని చెప్పేసి 2012 గ్రూప్ 2 ఎగ్జామ్లు అడిగారు జనరల్ స్టడీస్ పేపర్లో భాగంగా. ఓకేనా, రైట్. ఇక్కడ ఘటికలు ఏంటంటే మనకి విష్ణుకుండిన టైంలో కూడా ఉన్నాయి. వైదిక మతాన్ని అనుసరించే పరమ బ్రాహ్మణుడు అని అనిపించుకున్నారనమాట. ఇతను యాక్చువల్లీ వైదిక మతాన్ని అనుసరించి ఇతను అనిపించుకున్నారు. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఏపీ హిస్టరీ క్వశ్చన్స్. ఇంకా మనం చేద్దాం డెఫినెట్గాను, ఇంకా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేద్దాం ఏపీ హిస్టరీకి సంబంధించి. ఎవరైనా సరే మన ఛానల్ని ఎప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ప్లేలిస్ట్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది యూట్యూబ్లో, అవి కూడా చూడొచ్చు. మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా 199కి మీకు 6 months వ్యాలిడిటీతో మెటీరియల్తో సహా మీకు డీటెయిల్డ్గా వీడియో క్లాసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తాం. AP history and Indian polity కలిపి 349 6 months అనమాట. పేపర్ 1 ఇస్తున్నాం గ్రూప్ 2కి సంబంధించి. మిగతా కోర్సెస్ కూడా ఉన్నాయి. మన యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.